హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బేసిక్ టైలరింగ్ క్లాస్లో బోట్ నెక్ మరియు ప్రిన్స్ కటింగ్ నేను కట్ చేసి చూపించబోతున్నానండి. పేపర్ పైన ప్రిన్స్ కటింగ్ రెండవ విధానం నేను కట్ చేసి చూపించబోతున్నానండి. ఇంతకు ముందు వీడియోలో నేను మొదటి విధానాన్ని నేను కట్ చేసి చూపించాను ప్రిన్స్ కటింగ్. ఈ వీడియోలో రెండవ విధానం నేను కట్ చేసి చూపించబోతున్నాను. అంతేకాదండి, బోట్ నెక్ బ్యాక్ డిజైన్ మరియు ఫ్రంట్ డిజైన్ కూడా మీకు వివరంగా గీసి కట్ చేసి చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఆలస్యం ఎందుకు, ఇక చూసేద్దాం పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్లౌజ్ కొలత వచ్చేసేసి ఇలా పెట్టుకుంటున్నానండి. ముందుగా నేను ఇక్కడ స్కేల్ నుంచి స్కేల్ పెట్టి ఒక హాఫ్ ఇంచు ఖర్చులో తీసుకున్నాను. ఈ ఖర్చు కుట్లోకి అని మనం నిర్ధారించుకున్నాము. తర్వాత ఇక్కడ నేను బ్లౌజ్ పెట్టేసేసేసి బ్లౌజ్ నుంచి మనకి నడుము చూసుకున్నాను. నడుము దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. మరియు ఇక్కడ సంక దగ్గర కూడా నేను పైకి మార్కింగ్ చేసుకున్నాను ఇక్కడ నుంచి. తర్వాత ఇంకో టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, రెండించులు ఖర్చులోకి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడ రెండించులు ఖర్చులు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ బ్లౌజ్ పొడవు చూసుకున్నాను నేను ఈ విధంగా బ్లౌజ్ పొడవు చూసుకున్నాను. నేను బ్లౌజ్ పెట్టే చూపిస్తున్నానండి. ఇలా మనం తీసుకున్న ఖర్చు నుంచి పైన ఇక్కడ వరకు కొంచెం హాఫ్ ఇంచు ఖర్చులోకి అనేసి పైన నేను బ్లౌజ్కి పైన హాఫ్ ఇంచు ఖర్చులో అని తీసుకున్నాను కుట్లోకి అనేసి. ఈ విధంగా నేను వెడల్పు పొడవు చూసుకున్నాను అంతే. బ్లౌజ్కి పొడవు వెడల్పు మాత్రమే చూసుకోవాలి. తర్వాత వచ్చేసేసి షోల్డర్ చూసుకోవాలండి. ఇది మనం బోట్ నెక్ కాబట్టి షోల్డర్ వచ్చేసేసి ఏడు పెడుతున్నాను, సెవెన్ ఏడు. నెక్ వెడల్పు వచ్చేసి త్రీ హాఫ్ మూడున్నర. నెక్ వెడల్పు వచ్చేసేసి మూడున్నర పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి ఏడు పెడుతున్నాను. ఈ మూడున్నర నుంచి ఏడుకి ఇలా లైన్ ఒకటి గీసుకుంటున్నాను నేను. తర్వాత మనకి ఇక్కడ చంక పొడవు ఆరు తీసుకుంటున్నాను. చంక కింద డౌన్ అండి, ఇది చంక డౌను ఆరు తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి టోటల్ టోటల్ పన్నెండున్నర ఉంది, పదకొండున్నర ఉందండి. ఇక్కడ వెడల్పు వచ్చేసి పదకొండున్నర, లెవెన్ అండ్ హాఫ్. ఇక్కడ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉందండి ఈ బ్లౌజు వెడల్పు. అక్కడ నుంచి ఒక లైన్, ఈ ఆరు నుంచి ఈ పదకొండున్నరకి ఇక్కడ నేను లైన్ గీసుకున్నాను ఇక్కడ. తర్వాత ఇక్కడ ఒకటిన్నర, వన్ అండ్ హాఫ్, ఒకటిన్నర ఇంచుతో రౌండ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా రౌండ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ దీన్ని డా నెక్ పొడవు తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్ పొడవు వచ్చేసేసి పదకొండు తీసుకుంటున్నాను. పదకొండు డీప్ నెక్ అండి ఇది, పదకొండు తీసుకుంటున్నాను. నెక్ పొడవు వచ్చేసి మూడున్నర నుంచి కిందికి పదకొండు తీసుకొని ఇలా బాక్స్ గీసుకున్నాను. బాక్స్ గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసేసి మళ్ళీ ఇక్కడ కిందికి డౌన్ మూడున్నర తీసుకున్నాను. మూడున్నర ఇక్కడ తీసుకున్నానండి. ఇలా మూడున్నర తీసుకొని డౌన్ మళ్ళీ ఒక బాక్స్ గీసుకున్నాను నేను. మూడున్నర గీసుకున్న తర్వాత మళ్ళీ పదకొండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి నేను ఒక షేప్ గీస్తున్నాను ఇక్కడ. దీంట్లో ఈ విధంగా నేను ఒక షేప్ గీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నెక్కేనండి, కాకపోతే డిజైన్గా వస్తుంది ఇక్కడ మనకి వెనక భాగం ఇది. ఈ మూడున్నరకి ఈ ఇక్కడ మనము వెడల్పు మూడున్నర తీసుకున్నాము, మళ్ళీ కిందికి మూడున్నర తీసుకున్నాము. మూడున్నర తీసుకొని బాక్స్ గీసుకున్నాము. బాక్స్ మధ్యలో ఇక్కడ హాఫ్ ఇంచుతో మనము రౌండ్ చేస్తున్నాం మళ్ళీ దీనికి కూడా ఇలా ఈ విధంగా రౌండ్ గీసుకుంటాం. ఈ నెక్ నుంచి కిందికి నేను ఏడున్నర తీసుకున్నానండి. ఈ విధంగా ఏడున్నర తీసుకొని లైన్ గీసుకున్నాను. ఇక్కడ బాక్స్ లాగా తయారు చేసుకున్నాను. ఈ బాక్స్లో మళ్ళీ నేను ఈ విధంగా రౌండ్ షేప్ అనేది గీస్తున్నానండి. ఇది వెనక నెక్ డిజైన్ అండి. ఇలా రౌండ్ షేప్లో గీసుకున్నాను. ఈ షేప్ వచ్చేసి నేను ఇప్పుడు కట్ చేసి మీకు చూపించబోతున్నాను. ఈ రౌండ్ షేప్ని ఏ విధంగా అయితే నేను గీసుకున్నానో అదే విధంగా నేను ఇక్కడ మీకు కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా నేను ఈ రౌండ్ షేప్ని కట్ చేసేసాను ఇక్కడ. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు నేను బోట్ నెక్ తీసుకున్న రౌండ్ షేప్ని నేను కట్ చేయబోతున్నాను ఇక్కడ. ఈ విధంగా బోట్ నెక్ కట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను షోల్డర్ ఏడు పెట్టాను కదా, మీకు ఎక్కువగా అనిపిస్తే ఆరు, ఆరున్నర షోల్డర్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ మీరు భుజాలు ఎక్కువ అనిపిస్తే మీరు తగ్గించుకోవచ్చు. ఏ విధంగా కంఫర్ట్గా అనిపిస్తే మీకు ఆ విధంగా పేపర్ని తిప్పుకొని కట్ చేసుకోవచ్చండి. నాకు ఏ విధంగా వీలనిపిస్తే ఆ విధంగా నేను కట్ చేస్తున్నాను. నేను చూడండి, ఈ విధంగా నేను ఇలా కట్ చేసేసాను. వెనక భాగం ఇలా డిజైన్ వచ్చిందండి. ఈ పేపర్ని మనం చూడండి ఫ్రెండ్స్, ఈ పేపర్ని నేను ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ముందు భాగం కట్ చేయబోతున్నాను. ఈ ముందు భాగంకి మనం ఇక్కడ చూడండి, ఈ వెనక భాగం తీసుకొని ఈ విధంగా సేమ్ వెనక భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా మనము ఇక్కడ చక్కగా మార్కింగ్ చేసుకున్నాము. భుజాలు మార్కింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత చంక భాగం మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసేసి వన్ ఇంచ్ పెంచుతున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే ఖర్చులో అనమాట కుట్టు కుట్టుకి వన్ ఇంచ్ వన్ ఇంచ్ సరిపోతుందండి. ఇక్కడ రెండించులు పెంచుతున్నాను నేను. ఇది మనం ఫ్రంట్ డాట్ వేసుకుంటాం కాబట్టి డాట్లో రెండించులు పెంచుకుంటున్నాము. ఈ రెండించుల నుంచి ఈ ఒకటికి మనం ఇక్కడ లైన్ గీసుకుంటున్నాం ఇలా క్రాస్గా. తర్వాత నెక్ ముందు కూడా మనము బోట్ నెక్కే పెట్టుకుంటున్నాము. ఇలా బోట్ నెక్ పెట్టుకుంటున్నాము. ఇక ఇది వెనక భాగానికి మనం పక్కకి తొలగించేస్తున్నాం. ఇక్కడ కనపడుతుంది కదా ఇప్పుడు.
తీసేసిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఫ్రంట్ ఓపెన్ కాదండి, ఫ్రంట్ క్లోజ్ ఉంటుంది, బ్యాక్ హుక్స్లు అనమాట. ఇక్కడ నుంచి మనం మూడున్నర తీసుకుంటాం, నాలుగున్నర, ఐదున్నర. చూసారా, ఇక్కడ కనపడుతుందా మీకు? మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర. ఓకేనా, అర్థమైంది కదా? అయితే ఈ మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర కదా, ఈ నాలుగున్నర నుంచి ఈ నాలుగున్నర నుంచి పైకి నాలుగున్నర వరకు గీత గీసుకుంటాం, ఫోర్ అండ్ హాఫ్. ఈ ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఈ త్రీ అండ్ హాఫ్కి ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుంటాం. ఇలా లైన్ అంటే డాట్ వేసుకుంటాం అనమాట, డాట్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ ఉంటుంది. చూసారుగా, ఇది మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర. ఇక్కడ మధ్య మధ్యలో వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఉంటుంది. ఇది ఒక డాట్ మాదిరిగా మారిపోయింది. చూసారా? ఈ డాట్ని మనం ఇప్పుడు ఇక్కడ ఈ చంక దగ్గర మనము ఆరు ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ బాక్స్ లాగా చేసుకుందాం ఆరు వరకు. తర్వాత ఈ చంకకి కలుపుతాం. ఇక్కడ మనకు మధ్య భాగం మిడిల్ పార్ట్ అనేది మనకు అర్థమైందనమాట. ఇక్కడ మధ్య భాగం, ఈ మధ్య భాగం నుంచి ఈ ఇక్కడ మనం డాట్ వేసుకున్నాం కదా, ఈ డాట్ నుంచి ఈ మధ్య భాగానికి ఇలా కలుపుతాం, ఇలా క్రాస్గా చంద్రవంకలాగా. చూసారా? ఈ విధంగా ఇక్కడ మనం డాట్ గీసుకున్నాం, కనపడుతుందా మీకు? చూడండి, ఇలా చంద్రవంకలాగా గీసుకున్నాం. తర్వాత ఇక్కడ మనము చంకలోతు ఒక అర ఇంచ్ తీసుకుంటాం. ఇక్కడ చంకలోతు అర ఇంచ్ తీసుకున్నాం మనం, చూసారా?
అర ఇంచ్ చంకలోకి తీసుకున్నాము. ఇక్కడ నెక్ తీసుకున్నాము. ఇక్కడ నెక్కి మనం ఇంకా ఏమైనా డిజైన్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ చిన్నగా ఏదైనా కిందికి డిజైన్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా మామూలుగా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఈ చంద్రవంక లాంటి గీత గీసుకున్నాము. ఇక్కడ ఇక్కడ ఏం చేసాము, డాట్స్ వేసుకున్నాము. ఇప్పుడు మనము ఇక్కడ నేను కట్ చేయబోతున్నాను. ఇది మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఏం కాదండి, బోట్ నెక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందు డిజైన్ వద్దు అనుకుంటే ఓన్లీ బోట్ నెక్ మాత్రమే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా బోట్ నెక్ డిజైన్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా చుట్టూరు ఎలా గీసుకున్నానో అలా కట్ చేసేస్తున్నాను. చంక లోతు కూడా తీసేసుకున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు నేను ఇక్కడ డాట్ ఉంది కదా, ఇక్కడ ఈ డాట్స్కి ఇక్కడ మూడున్నర నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను ఇలా. తర్వాత ఇక్కడ ఐదున్నర నుంచి కట్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ ఈ పీస్ అనేది వెళ్ళిపోయింది. ఈ పీస్ తీసేసాను. తర్వాత ఇప్పుడు నేను పైకి ఇలా చంద్రవంకలాగా నేను కట్ చేస్తున్నాను. చూసారుగా. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ముందు భాగం. చూడండి ముందు భాగం ఇక్కడ వచ్చేసేసి ఇది ఇలా వస్తుంది. ఇదండి ఫ్రంట్ భాగం. చూసారుగా, అర్థమైందా? ఇప్పుడు ఇది బోట్ నెక్ చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ విధంగా పీసులు తీసాను. ఇక్కడ ఈ విధంగా ఈ పీసులు ఒక ఒకటి ఇంచులు ఉంటాయండి. ఇట్లా ఈ పీసులు తీసేసాను నేను. One one inch two inch పోయింది. ఇప్పుడు మనకి ఇలా నెక్ వచ్చిందనమాట. ఇక్కడ నెక్ వచ్చేసేసి బోట్ నెక్ ఈ విధంగా డిజైన్ వచ్చేస్తుంది. తర్వాత ఇది వచ్చేసేసి ఈ విధంగా వచ్చింది. ఇక్కడ ఈ విధంగా వచ్చేసింది. అర్థమైంది అనుకుంటాను ఇప్పుడు మీకు మీకు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ముందు భాగం వచ్చిందండి ఇట్లా. ఇది వెనక భాగం. ఇప్పుడు దీనికి మీరు ఎటైనా హుక్స్లు పెట్టుకోవచ్చు, వెనక భాగానికైనా పెట్టుకోవచ్చు, ముందు భాగానికైనా పెట్టుకోవచ్చు. ఇది వెనక భాగం. ఇది హార్ట్ షేప్లో వచ్చిందండి. ఇక్కడ బోట్ నెక్. ఇక్కడ మనము డోరీ వేసుకుంటామండి. ఇది కట్ చేసి ఇది కుట్టేసిన తర్వాత ఇక్కడ మనము డోరీ నాడలు హ్యాంగింగ్ వేసి కుట్టుకుంటాం అనమాట. ఇదండి.